ఈ సీజన్లో బ్యాటింగ్తో విధ్వంసం, బౌలింగ్తో రచ్చరచ్చ. సునీల్ Narine ఎవ్వరికీ అందట్లేదు అసలు. బ్యాటింగ్లో 12 మ్యాచ్ల్లో 461 పరుగులు చేశాడు Narine. 3 హాఫ్ సెంచరీలు, ఓ సెంచరీతో విధ్వంసమే సృష్టించాడు. ఏ టీంను ఏ బౌలర్ను వదిలిపెట్టడం లేదు. అటు బౌలింగ్లోనూ అంతే, 15 వికెట్లు తీశాడు. ఇటు ఆరెంజ్ క్యాప్ రేస్లోనూ అటు పర్పుల్ క్యాప్ రేస్లోనూ రెండిట్లోనూ 6వ స్థానంలో ఉన్నాడంటే అర్థం చేసుకోవచ్చు Narine ఆల్రౌండ్ షో ఎలా ఉందో ఈసారి. అలాంటి నరైన్ని నిన్న Bumrah క్లీన్ బౌల్డ్ చేసిన విధానం ఉంది చూడండి, మెంటల్ మాస్ అంతే. తను వేస్తున్న మొదటి ఓవర్ మొదటి బంతిని యార్కర్ లెంత్లో విసిరాడు Bumrah. చూడడానికి అది అవుట్ స్వింగర్లా కనిపించింది నరైన్కే కాదు అందరికీ. దీన్ని కెలికి రిస్క్ ఎందుకులే అనుకున్నాడేమో, ఏదో టెస్ట్ మ్యాచ్లో బ్యాటర్ వదిలేసినట్టు వదిలేశాడు Narine. అయితే Bumrah విసిరిన ఆ బాల్ లేట్ ఇన్ స్వింగర్ పడిన తర్వాత ఇన్స్వింగ్ అయ్యి Narine ఊహించేలోపే వికెట్లను బలంగా ఢీకొట్టింది. అంతే, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఏం జరిగిందో తెలుసుకునే లోపే Narine అవుట్ అయిపోయాడు. ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వడు కాబట్టి ఏమనుకున్నాడో తెలియలేదు, కానీ లోపల మాత్రం ఎవర్రా వీడు ఇంత టాలెంటెడ్గా ఉన్నాడు అనుకుని ఉంటాడు. మరి విసిరినోడు ఏమన్నా తుంబ్రీ బౌలరా, పవర్ ప్లేలో గుడ్డు ఊపిడి ఊపి సిక్స్లు కొట్టడానికి బూమ్ బూమ్ Bumrah అని ఫ్యాన్స్ ఫన్నీగా కామెంట్స్ పెడుతున్నారు.